ప్రతి ఒక్కరు కూడా వైద్య పరీక్షలు చేస్తారు ఖచ్చితంగా. ఇటు పక్క.
సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలోని శ్రీ సరస్వతి అమ్మవారి ఆలయంలో ఘనంగా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. బుధవారం శరన్నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, సరస్వతి అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయానికి ఈ నవరాత్రి ఉత్సవాల్లో దర్శనం చేసుకోవాలని ఒక సంకల్పం ఉండే, అది జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. కంచి స్వామి వారి ఆశీస్సులతోని కంచి పీఠం ఆధ్వర్యంలో చాలా వేదోక్తంగా, శాస్త్రోక్తంగా, అద్భుతంగా ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరగడం అన్నది మన మొత్తం తెలంగాణకు కూడా ఒక ఆశీర్వాదం లాంటిదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి అమ్మవారి పూజ, ఈ ఆలయము, దీని యొక్క అభివృద్ధి ఇదే విధంగా కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అమ్మవారి దయ ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో ఆడపిల్లలందరూ కూడా చక్కగా చదువు వచ్చేటట్టుగా, అదేవిధంగా దేశం మొత్తంలో కూడా మనం నంబర్ 1గా నిలిచే విధంగా ఉంటామని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you.